హాయ్ ఫ్రెండ్స్ ఈరోజు మనం ప్రపంచంలోనే అత్యంత ఆసక్తికరమైన విషయంలో ఒకటైన పునర్జన్మ గురించి తెలుసుకుందాం మనలో చాలా మందికి పునర్జన్మ గురించి తెలుసుకోవాలనే ఆసక్తి ఉంటుంది కానీ దాని గురించి తెలుసుకోవడం అన్నదే అంత సులువైన విషయం కాదు అసలు ఈ పునర్జన్మ గురించి తెలుసుకోవాలని ఎందుకనిపిస్తుంది అంటే మన పెద్దలు ఎప్పుడూ ఒక మాట అంటూ ఉంటారు కదా గత జన్మలో చేసిన కర్మలకు ఈ జన్మలో అనుభవిస్తున్నామని బహుశా దాని ప్రభావమే కాబోలు ఈ జన్మలో చేసిన కర్మలకు మరలా జన్మ ఉంటుందా లేదా అని ఆలోచిస్తూ ఉంటాం అలానే మనలాంటి సాధారణమైన మనుషులకి మన గత జన్మ గురించి తెలుసుకోవడం కూడా కుదిరే పని కాదు కానీ హిందూ ధర్మ శాస్త్రాల్లో వెల్లడించిన కొన్ని పద్ధతుల ప్రకారం మీరు ఖచ్చితంగా మీకు పునర్జన్మ లభించిందో లేదో తెలుసుకోగలరు ఈ వీడియో ద్వారా నేను ఈ ప్రశ్నలన్నింటికీ సమాధానాలు చెప్పబోతున్నాను ఈ వీడియో చూశాక మీరు మీ గత జన్మ గురించి చాలా విషయాలు తెలుసుకుంటారు అంటే గత జన్మలో మీరు ఎవరు మీ అలవాట్లు మీ ఇష్టాలు ఇలాంటివన్నీ తెలుస్తాయి భగవద్గీతలో శ్రీకృష్ణుడు ఒక మాట చెప్పాడు మన ఒంటి మీద వేసుకున్న బట్టలు మాసిపోగానే మనం ఎలా వాటిని మార్చేసుకుంటామో అలాగే మన జీవనకాలం పూర్తవగానే మన ఆత్మ కూడా మన శరీరాన్ని వదిలి వేరొక శరీరాన్ని ధరిస్తుంది అలా ఆత్మ కొత్త జీవితాన్ని ప్రారంభిస్తుంది ఆ ఆత్మకి ముక్తి లభించేంత వరకు ఇలా శరీరాలు మారుతూనే ఉంటుంది ఒక శరీరం నుంచి ఇంకో శరీరానికి ఒక జన్మ నుంచి మరో జన్మకి అనేది నిరంతరంగా జరిగే ప్రక్రియ గరుడ పురాణం ప్రకారం గత జన్మలో చేసిన కర్మలకు మన ఆత్మ ఈ జన్మలో ఎనభై నాలుగు లక్షల జీవరాశుల్లో చిట్టి చీమ నుంచి ఒక వృక్షం వరకు ఎటువంటి రూపంలోనైనా జన్మించవచ్చు ఒకవేళ మీరు ఈ జన్మలో ఏదైనా కారణం చేత నిరాశ చెంది బాధపడుతుంటే అది కూడా మీ గత జన్మ కర్మఫలమై ఉంటుంది హిందూ ధర్మం ప్రకారం గత జన్మలో మంచి పనులు చేసి ఉంటే ఈ జన్మలో మీకు మంచి ఆరోగ్యకరమైన శరీరంతో పాటు ఎంతో ఆనందమైన జీవితం కూడా లభిస్తుంది అలాగే గత జన్మలో ఏవైనా పాపాలు చేసుంటే వాటికి తగిన శాస్తి ఈ జన్మలో తప్పక దొరుకుతుంది దీనికి రూపంతో అంటే శరీర ఆకృతితో సంబంధం లేదు అంటే మీరు జంతువుగా పుట్టినా లేదా మనిషిగా పుట్టినా కర్మ ఫలితం నుంచి తప్పించుకోలేరు ఈ విషయాన్ని మన గ్రంథాల్లో రుజువులతో సహా పేర్కొన్నారు మనలోనే కొన్ని మతాల వారు పునర్జన్మ తప్పక ఉంటుందని నమ్ముతారు మరికొందరు అసలు పునర్జన్మ అనేది ఉండదంటారు అందుకనే ఈ వీడియోలో మన హిందూ ధర్మ గ్రంథాల్లో వివరించబడిన కొన్ని సంకేతాలను చూపించబోతున్నాను ఇవి చూశాక మీరు పునర్జన్మ ఉంటుందని ఆధారాలతో సహా నమ్మగలుగుతారు వీటిని మన శాస్త్రవేత్తలు కూడా సర్టిఫైడ్ చేశారు మనం ఏదైతే పునర్జన్మకి సంబంధించి సంకేతాలను గురించి మాట్లాడుకుంటున్నామో అందులో మొదటిది కలలు మన జీవితాల్లో కళలు అనేవి చాలా ముఖ్యమైనవి వాటి ద్వారా మనం మన పునర్జన్మ గురించి తెలుసుకోగలుగుతాం అంటే అది ఎలాగో ఇప్పుడు చూద్దాం అప్పుడప్పుడు మన కలలో అసలు మనకు పరిచయమే లేని వ్యక్తులు స్థలాలు వస్తువులు చూస్తూ ఉంటాం దీన్ని కూడా మనం పునర్జన్మ సంకేతంగా తీసుకోవచ్చు ఈ పరిచయం లేని వ్యక్తులు వస్తువులు మన కలలోకి వస్తున్నారు అంటే వాటితో మన సంబంధం గత జన్మలో ఏర్పడింది అని అర్థం మనకి ఒకే కళ మళ్లీ మళ్లీ వస్తూ ఉంటే అది గత జన్మకు సంబంధించిన సుకృతి ఇక రెండవది వర్త్ మార్క్స్ చాలా మందికి పుట్టుకతోనే మన శరీరం మీద కొన్ని మార్క్స్ ఉంటాయి అవి ఏ దెబ్బ తగిలితోనో వచ్చినవి కావు ఈ మార్క్స్ కూడా మన గత జన్మతో సంబంధం ఉంటుంది గరుడ పురాణం ప్రకారం ఏ ఆత్మలైతే నరకంలో వారి కర్మఫలాలను అనుభవించి తర్వాత మరలా భూమిపై మనిషి రూపంలో జన్మిస్తారో వారిలో కొంతమంది శరీరంపై ఈ మార్క్స్ ఉండిపోతాయి ఈ మార్క్స్ చూసి గత జన్మలో ఈ మనిషి ఎటువంటివాడు అన్నది తెలుసుకోవచ్చని కొందరు నమ్ముతారు ఈ విషయంపై శాస్త్రవేత్తలు కూడా ఒక పరిశోధన చేశారు స్టీవెన్సన్ అనే ఒక మానసిక వైద్యుడు కొన్ని వందల మందిపై చేసిన పరిశోధనలో దాదాపు ముప్పై ఐదు మంది వరకు వాళ్ల శరీరాలపై ఎక్కడో ఒకచోట వాళ్లను కొంతమందికి వాళ్లకి తగిలిన దెబ్బల వల్ల వారి గత జన్మ కూడా గుర్తుకొచ్చింది ఇలాగే తన కేసులో పిల్లాడు గత జన్మలో తన తలకు దెబ్బ తగలడం వల్ల చనిపోయారని చెప్పాడు ఆ పరిశోధన అప్పట్లో ఒక సెన్సేషన్ క్రియేట్ చేసింది మూడవది మీకెవరికైనా ఎప్పుడైనా ఇలా అనిపించిందా మీకు అసలు ఎలాంటి పరిచయమే లేని ఒక మనిషిని చూసినప్పుడు వీళ్లను ముందు ఎప్పుడో చూస్తానని లేదా మొదటిసారి మీరు ఒక ప్లేస్కి వెళ్ళినప్పుడు అక్కడికి మీరు ముందే వచ్చినట్లు అనిపించిందా లేదా ఇప్పటి వరకు మీ జీవితంలో జరగని ఘటన జరిగినప్పుడు ఇది ఇంతకు ముందు కూడా ఒకసారి జరిగింది అని అనిపించిందా ఇలా అనిపిస్తే దీన్నే మనం దేజావు అంటాం ఈ దేజావును ఎప్పుడైనా అనుభవించి ఉంటే అది ఎంతగా ఆశ్చర్యపరుస్తుంది అంటే దాన్ని మనం కూడా నమ్మలేం ప్రజలు దేజావు ద్వారా గత జన్మ యొక్క వాస్తవాలన్నింటినీ ఈ జన్మలో జ్ఞాపకాలుగా అనుభూతి చెందుతామని నమ్ముతారు నాలుగవది ప్రతిభ మనందరిలో ఏదో ఒక టాలెంట్ అయితే తప్పనిసరిగా ఉంటుంది అదే మనకి వేరే వాళ్ళకి ఉన్న వ్యత్యాసాన్ని తెలియజేస్తుంది కొంతమంది పగలు రాత్రి కష్టపడి తమ ప్రతిభను తెలుసుకుని దాన్ని బయటకు తీస్తారు మరికొంతమంది పుట్టుకతోనే ప్రతిభావంతులుగా పుడతారు ఇది ఎలా అంటే వీళ్లు తమ ప్రతిభను గత జన్మలోనే బాగా కష్టపడి సాధించుకుని ఉంటారు వీళ్లు గత జన్మలోలాగే ఈ జన్మలో కూడా అంతే ఆసక్తితో ఉంటారు ఉదాహరణకు చూసుకుంటే కౌటిల్య పండిట్ ఒక అబ్బాయి తన జ్ఞానపరంగా తాను మేధావి తను గూగుల్ బాయ్గా మనందరికీ సుపరిచితం చాలాసార్లు ఎన్నో ఇంటర్వ్యూస్లో వేదిక మీద తన పరిజ్ఞానాన్ని నిరూపించుకున్నాడు ఇలాంటివి చూసినప్పుడు పునర్జన్మ అనేది నిజంగా ఉంటుందని నమ్మక తప్పదు అంటున్నారు ఇక ఐదవది మీరు వినే ఉంటారు కొంతమందికి బాగా ఎత్తులో ఉన్న నీళ్లన్నా మంటలన్నా బాగా భయం కానీ వాళ్ల జీవితంలో ఎప్పుడూ వాటికి అంతగా భయపడేంత సంఘటన జరిగి ఉండదు కానీ వాళ్లు భయపడతారు ఎందుకో నేను చెప్పనా వీళ్లు భయపడ్డానికి గల కారణం వాళ్ల గత జన్మ గత జన్మలో నీటి వలనో లేదా బాగా ఎత్తులో ఉండడం వలనో లేదా మంటల వలనో ఊహించని పరిణామం చోటు చేసుకుని ఉండొచ్చు అది వాళ్ళని భయానికి గురిచేస్తుంది కొన్నిసార్లు ఇలాంటి పరిస్థితుల్లో వీళ్లు స్పృహ కూడా కోల్పోతారు ఇదంతా గత జన్మలో వాళ్లకు పుట్టిన భయం ఈ జన్మకి వెంటాడటం కారణంగానే జరుగుతుంది ఈ వీడియో మొత్తం విన్నారు కదా మరి పునర్జన్మ గత జన్మ గురించి మీ కామెంట్ ఏంటి ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి షేర్ చేయండి మరిన్ని వీడియోల కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి